దేవుని నామానికి స్తోత్రాలండి. మరి ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, మరి సేవకులకు, పరిశుద్ధ సంఘానికి మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి కూటం ఘనంగా జరిగితే మరి ఎటువంటి అభ్యంతరం లేకుండా మరి ఇంటి ఓనర్ మరి ఒప్పుకుంటే మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మరి అనుకోని రీతిలో మరి నిజంగా అయ్యగారు చెప్పినట్టు ఒక మాట చెప్తే బాగుంటుందమ్మా ఓనర్కి అని అన్నారు. మరి ఆ సలహా మేరకు మరి నిజంగా వీళ్ళిద్దరు అడిగిన ప్రకారం మరి వాళ్ళు కూడా మరి ఒప్పుకున్నారండి. మరి నిజంగా దేవుడు మరి నిజంగా సహాయపడ్డారంటే. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నాకు ఒక పదిహేను రోజుల నుంచి హెల్త్ బాగాలేదండి. ఎక్కువ జర్నీస్ అవ్వటం వల్ల మరి నేను ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు ఫుడ్ ఏం తీసుకోనండి. మరి ఆ ట్రైన్లో అలా వాటర్ కానీ ఏమీ తినకపోవడం వల్ల నాకు బాగా అసలు బలహీనత వచ్చి కాళ్ళు వాపులు వచ్చి ఎక్కువ కూర్చొని ఉండటం వల్ల కాళ్ళు గట్ట వాపులు వచ్చి మరి బాగా బలహీనం అయిపోయానండి. మరి జర్నీ చేయలేక మరి ఇటువంటి టైంలో మన అసలు ఈ నాలుగు రోజులు చాలా ఇదైపోయి మోషన్స్ కూడా అయిపోయింది. ఎలా ఉంటానో ఏంటని చెప్పేసి మా అమ్మగారు కూడా చెప్తే తిడుతుందేమో అని చెప్పేసి ఏం చెప్పేదని కాకుండా మరి ఊరు వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోయానండి నాలుగు రోజులు కూడా. మరి అటువంటి సమయంలో రాత్రి కూడా చాలా అసలు భయపడిపోయాను. నాలో నాకే ఆందోళన వచ్చేసి అసలు ఉండలేకపోయానండి, ఏమైపోద్దా అని చెప్పేసి. మరి నేను పన్నెండున్నర ఆ టైంలో అయ్యగారికి ఫోన్ చేద్దామా వద్దా, మరి కూటాలకు వెళ్ళొస్తారు ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి మనసులో అనుకుంటా ప్రార్థన చేసుకొని బెడ్ మీద ఉన్నానండి. కానీ అయ్యగారిని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి ఫోన్ చేయలేదండి. కానీ అనుకోని రీతిలో అయ్యగారే ఫోన్ చేశారండి. ఆ టైంలో ఫోన్ చేసినప్పుడు మరి నిజంగా ప్రార్థన చేశారండి. అయ్యగారు ప్రార్థన చేసిన వెంటనే వెంటనే మరి నాకు చెమటలు పట్టి ఎంతో రిలీఫ్ ఇచ్చిందండి. మరి నిజంగా అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్ల నేను ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా మరి నాకు ఆ ఆ యొక్క బలహీనత పోలేదు. కానీ మరి తండ్రి గారు ప్రార్థన చేసినప్పుడు మరి నాకు నిజంగా రిలీఫ్ వచ్చిందండి. ఇదంతా మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్లే. మరి ఇదే నా సాక్ష్యం అండి. మరి నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.